Hi friends, praise Lord. మీరందరూ బాగున్నారా? ప్రభు కృప వల్ల మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. రీసెంట్గా మరి నేను హైదరాబాద్ ట్రిప్కి వెళ్ళాను. 3 వారాలు అక్కడ స్పెండ్ చేయడానికి దేవుడు నాకు ఎంతో గొప్ప కృప చూపించాడు. తిరిగి వచ్చాను. హైదరాబాద్లో విపరీతం కాదు, వర్షాకాలము, చినుకులు, చల్లదనంతో నిండి ఉంది, క్లౌడ్స్తో. ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్గా ఎండ నా వెనకాల కంప్లీట్గా. ప్రస్తుతం రషీదియా పార్క్ అయితే వచ్చాను లాంగ్ వీడియోతో మీతో మాట్లాడడానికి. దేవుడు ఈ యొక్క సమయం నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి పౌలు మాట్లాడినట్టు తన సేవ పరిచర్యకి వెళ్ళినప్పుడు ఎలా అయితే తనని ఆదరించినప్పుడు అది సాక్ష్యరూపంగా అనేకమైన పత్రికల్లో రాస్తాడో, అటు రీతిగా మరి సంఘస్థుల యొక్క ఆదరణ బట్టి, వారు చూపించిన ప్రేమ బట్టి మరి అనేకుల్ని కలవటానికి, స్నేహితుల్ని, బంధువుల్ని కలవటానికి, పరామర్శించడానికి, పలకరించడానికి, వాళ్ళు బాగోగులు తెలుసుకోవడానికి దేవుడు నిజంగా ఎంతో గొప్ప కృప నాకు చూపించాడు ఈ ట్రిప్లో. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రయాణం అంతట్లో కూడా ఆ దేవుడు వెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ మరి సమయానికి సకాలంలో ప్రతి పనిని, బ్యాగేజ్ విషయంలో, చెకింగ్ విషయంలో, అన్ని విషయాల్లో స్మూత్ జర్నీ అనేది దేవుడు నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్, ఇంతకీ ఈరోజు నేను మాట్లాడాలనుకుంటున్న వీడియో మీరు ఇప్పటికే మీరు thumbnail అయితే చూసుంటారు. ఒక చిన్న కనురెప్ప పాటలో ఒక వ్యక్తికి, ఒక ప్రపంచంలోనే పవర్ఫుల్ వ్యక్తి అని కూడా అనవచ్చు, అతనే Donald Trump. అతనికి మరణం అనేది దేవుని కృప ద్వారా తప్పింది. దేవునికి స్తోత్రం. అది కేవలము ఎంత దగ్గరలోంచి తప్పింది అని అంటే కేవలం మిల్లీమీటర్ల దూరం అంతా డిస్టెన్స్లో ఆ మరణాపాయం అనేది తప్పింది. ఇది చాలామంది అనుకుంటారు లోకస్తులు, ఇది ఒక లక్, అదృష్టవంతుడు తప్పించుకున్నాడని. కానీ మనం నమ్మేది ఏంటంటే దేవుని బిడ్డలుగా అతను దేవుని నమ్మిన వ్యక్తి, మనం కూడా దేవుని నమ్మినటువంటి వారము. దేవదూతల యొక్క కాపుదల ఏ రకంగా ఉంటుందో ఒక మనిషి ప్రాణము లైవ్లో వీడియోలో క్యాప్చర్ అయింది. కేవలం ఇలా అడ్రస్ చేస్తున్న యొక్క స్పీచ్లో దూరం నుంచి నుంచున్న ఒక షూటర్ ఒక పెద్ద రైఫిల్తో, ఒక హై ప్రొఫైల్ రైఫిల్తో తను ఏం చేస్తున్నాడు అని అంటే ట్రంప్ యొక్క తల మీద గురి పెట్టున్నాడు. ఆ ఎంత మెరకిల్ అని అంటే ఒకానొక టైంలో ఇలా చూస్తున్న వ్యక్తి ఇలా తిప్పడం వల్ల ఆ Bullet ఆ యాంగిల్లో నుంచి ఇలాగా చెవులో నుంచి చొచ్చుకుంటూ ముందుకెళ్ళిపోయింది. కానీ తన ప్రాణానికి ఏం కాలేదు. దేవునికి స్తోత్రం.
Said, take a look at what happened.
ఒకవేళ నిజంగా ఆ వ్యక్తికే గనక ఏదైనా మరణపాయ పరిస్థితి కనుక ఎదురై ఉండుంటే ఈ పాటికి అసలు న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా భయంకరంగా రాతలు రాసేవి, అమెరికా అంతా కూడా ఒక రకంగా అల్లకల్లోలం అయిపోయేది. కానీ వాటన్నిటి నుంచి దేవుడు తప్పించాడనే చెప్పుకోవాలి. అతన్ని తప్పించి బహుశా దేవునికి అతని ద్వారా అనేకులు మార్చాలనే చిత్తం ఉంది. పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అనేకుల్ని దేవుడు తన వైపు త్రిప్పుకోవడానికి కూడా తన ఒక సాధనంగా వాడుకుంటున్నాడని అనేది అనేకులకు అర్థమవుతున్న విషయము. పౌలు గారు కూడా తన యొక్క సేవా ప్రయాణంలో ఓడ బద్దలైపోయిన స్థితిలో అపోస్తుల కార్యములు 27:23 నుంచి 24 వచనాల్లో ఈ మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. ఓడ బద్దలైపోయిన విషయంలో కానీ, తుఫాను పుట్టిన విషయంలో కానీ, చనిపోతామన్న సమయంలో దేవుడే నన్ను రక్షించాడని మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట కూడా మనం గుర్తుపెట్టుకుంటే యెషయా 54:17లో నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం కూడా వర్ధిల్లదని వాక్యంలో రాయబడింది. మనం కూడా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, ఛార్జింగ్ పెడుతున్నప్పుడు, గ్యాస్ సిలిండర్ దగ్గర వెళ్ళిన పనిచేస్తున్నప్పుడు, చాలా రకాలుగా ఈ భూమి మీద మనం పనిచేస్తున్నప్పుడు మనకు అనేకమైన శ్రమలు, అనేకమైన ప్రమాదాలు తప్పాయి. అది మన గొప్పతనం అని మనం అనుకోకూడదు, కానీ కేవలం దేవుని యొక్క కృప వల్ల అని మనము ఎప్పుడు కూడా నమ్మాలి. అందుకే ఇంకొక వాక్యం కూడా ఉంది, ఏమన్నానంటే నిన్ను కాపాడుటకు తన దూతలను దేవుడు ఆజ్ఞాపిస్తాడు. మన పాదములకు మనం తొట్టిల్లకుండా, మనం పడిపోకుండా మనల్ని కాపాడటకు, మన మార్గంలో నడుచుటకు ఆయన ముందుగానే మనకు దేవదూతలు సిద్ధపరిచి నడిపిస్తాడు. ఎంత గొప్ప దేవుని కాపుదలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇంకొక మాట కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే మన యొక్క నాయకులను, మన యొక్క మనల్ని పరిపాలించేస్తున్న రాజుల్ని గురించి కానీ, దేశపు పెద్దల గురించి కానీ మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. వాళ్ళ యొక్క సేఫ్టీ గురించి మనం ఎప్పుడు కూడా గ్రహించుకుంటూ ఉండాలి. ఎందుకనంటే ఈ రోజున ఒకరోజు ట్రంప్ అంటారు, అతన్ని ఎవరో అంటారంట, నువ్వు భూమి మీదనే చాలా ఫేమస్ వ్యక్తివి, నువ్వు భూమి మీదనే అత్యంత ఫేమస్ వ్యక్తివి అని అంటే, నేను కాదు, నా పైనున్న దేవుడే ఫేమస్ వ్యక్తి, ఆయన పేరు Jesus క్రైస్ట్ అని చెప్తాడు. అంటే యేసుక్రీస్తు వారి గురించి తెలుసు ఆల్రెడీ. కాబట్టి దేవుడే తనని ఒక సాధనంగా వాడుకోవడానికి అమెరికా రాష్ట్రం, అమెరికా దేశము ఎంత భ్రష్టు పట్టిపోయిందనంటే, ఒకప్పుడు స్కూళ్ళల్లో ఉదయాన్నే వాక్యములు సంబంధించి, దేవుని పాటలకు సంబంధించిన స్తుతిగానాలు జరిగేవి, ఆరాధన జరిగేది, ప్రార్థనలు జరిగేవి. ఇదప్పుడు అది చేశారు. తర్వాత ఎప్పుడైతే క్రీస్తును వాళ్ళు పక్కన పెట్టారో వాళ్ళ ఎకనామీ అంతా కూడా కుప్పకూలిపోయిన పరిస్థితి. కానీ ఈ రోజున దేవుడు మరొకసారి ఒక పవర్ఫుల్ వ్యక్తిని, డొనాల్డ్ ట్రంప్ అంటే మాజీ అధ్యక్షుడు అమెరికా దేశానికి, అలాంటి వాడిని మరొకసారి ఒక చిన్న గాయం ద్వారా తనని హెచ్చరించి, ఒక చిన్న Bullet తనని చావు నుంచి, మరణం నుండి ఏమి చేయలేదని గుర్తించి తను అంటాడు, అమెరికాను మరొకసారి గొప్పగా మనము చేద్దామని మాట్లాడుతుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజుల్లో చూస్తే అమెరికా ఎంత పాడుపడిపోయిందని అంటే దేవునికి నామానికి విరుద్ధమైన పాపాలు, స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు పెండ్లి చేసుకున్న పరిస్థితి, తర్వాత LGBTQ communities అని వాళ్ళ ఇష్టానుసారంగా మరి వారి యొక్క జెండర్స్ని మార్చుకుంటూ, వారికి ఇంకా దేవుడు సృజించిన స్త్రీ పురుష భేదము వాళ్ళకి లేకుండా ఇష్టానుసారమైన రీతుల్లో వాళ్ళు పాపము చేస్తూ ఉన్నారు. మరి అలాంటిది దేవుడు నిజంగా అటువంటి మరణపాయ పరిస్థితి కొందరికి ఎందుకు కలుగజేస్తాడనంటే, ఫరో ఐగుప్తిని తర్వాత వారి యొక్క యోసేపు వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ యొక్క తండ్రిని వారి దేశాన్ని కాపాడడానికి దేవుడు ముందుగా యోసేపును ఎన్నుకున్నాడు. యోసేపును గుంటలో త్రోయపడిపించాడు. తర్వాత ఆ చెరసాల్లో వేయబడి, అంటే అక్కడ ఏం జరుగుతుందంటే ఒక మనిషి ప్రాణానికి మొదట హింస కలుగుతుంది, బాధ కలుగుతుంది. 1,000 మందిని రక్షించాలంటే మొదటిగా మనము హింసింపబడతాం పరిస్థితుల ద్వారా అనేది మనం ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోవాలి. అలానే దావీదు జీవితంలో కూడా సౌలు విసిరిన ఈట మరణపాయం నుండి తను తప్పించుకున్నాడు. మరణపు ఉరులు నన్ను చుట్టుకొని ఉన్నాయని చెప్పి కూడా మాట్లాడతాడు. కానీ మరణము తప్పించుట Jehovah వశము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఈరోజు కాపుదలతో ఉన్నామనంటే, బ్రతికున్నామనంటే అతిశయం మనది కాదు, కానీ దేవుని కృప అని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకు ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత మనం ఒకరిని రక్షించటానికి మొదటగా దేవుడు మనల్ని ఒక రకమైన ఒక కష్టతరమైన మార్గం గుండా మనల్ని నడిపిస్తాడు. సో that ఆ మార్గంలో నేర్చుకుంటున్న అనేకమైన ఆత్మీయ లోతైన విషయాలు మనం ఇతరులకు ప్రకటన చేయ రీతిగా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుని మహిమార్థంగా ఉంటామని దేవుని యొక్క చిత్తము. షార్ట్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మరి దేవుడు మనకి కాపుదల క్షేమము అనుగ్రహించును గాక. God bless you all and praise the Lord.